హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం గోదావరి ఒడ్డు రాయగూడెం అనే ప్రాంతంలో గోదావరి ఇది అంతా మీకు కనపడేదంతా గోదావరి వ్యూ ఇది. ఇప్పుడు సమయం ఉదయం 6:30 అవుతుంది. మీకు ఇక్కడ పుచ్చకాయ తోట ఉంది, చూపెట్టడానికి వచ్చాము ఇంత దూరం. ఇదే పుచ్చకాయ తోట చూడొచ్చు మీరు. ఇదంతా కనపడేది ఇది గోదావరి. ఇది ఈ వ్యూ అంతా గోదావరి. గోదావరి అవతల మణుగూరు ఉంటుంది, గోదావరి అవతల పర్ణశాల ఉంటుంది. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మీరు చూడొచ్చు ఈ పుచ్చకాయ పువ్వులు. ఒక్కొక్క రైతు ఇక్కడ 2 ఎకరాల్లో తోట వేసిండు. ఈ కాయ చూడొచ్చు మీరు. ఆల్రెడీ ఇది మూడో కాపు, 2 కాపులు, 3 నాలుగో కాపు ఇది. 2 కాపులు అది ఎవరైతే వేస్తారో వాళ్ళకి విత్తనాలు రైతులకి సప్లై చేస్తారో వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. 2 కాపులు, మూడో కాపు నుంచి రైతు కోసుకొని అమ్ముకుంటారని చెప్తుండు మనకి ఇక్కడ. వీళ్ళు వీటితో పాటు పుచ్చకాయతో పాటు బీరకాయలు, దోసకాయ తోటలు కూడా వేస్తారు. నేను జనరల్గా ఏమనుకున్నా అంటే ఈ పుచ్చకాయ తోటలు అనేది మన మామూలుగా వరి పొలంలాగా అట్లేసి పండిస్తారు అనుకున్నా. నాకు ఈ మధ్యనే తెలిసింది, గోదావరి ఒడ్డున లంక ప్రాంతాల్లో విత్తనాలు చల్లడం కాదు, భూమిలో పాతి ఇక్కడ ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు వేస్తారు. ఈ పుచ్చకాయ చూడొచ్చు మీరు, పగిలిపోయింది, ఇది డ్యామేజ్ ఉన్నది, ఇది వదిలేస్తారు. ఇదంతా గోదావరికి ఆనుకొని ఉంది. ఇక్కడ మనం ఇప్పుడు ముందుకెళ్తున్నాం. ఇక్కడ సొరకాయలు కూడా ఉన్నాయి. రైతులు సొరకాయ తోట కూడా వేస్తారు. సో ఆల్రెడీ మొత్తం సంతకి తోలుకొని పోయిందని చెప్పేసి మనకి చెప్తుండ్రు. నాకైతే ఈ వాతావరణం మార్నింగ్ 6:30, ఇప్పుడు 6:30 ఆ టైంలో పొద్దున్నే గోదావరి ఒడ్డుకు వస్తే చాలా వ్యూ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇదంతా కనపడేది ఇప్పుడు మనం నడిచేది పుచ్చకాయ తోటలోనే.
చేతికి మనిషికి ఒక టన్ను, 2 టన్నులు, 15 గంటలు, 20 గంటలు అమ్ముతారు.
ఒక ఎకరానికి ఎన్ని టన్నులు అవుతాయి?
మంచిగా పండిస్తే 10 టన్నులు వెళ్తాయి. మొన్నట్లు బాగున్నాయి ఈ సైజు ఒక్కొక్కటి.
ఇవి నాటా ఏంటి హైబ్రిడా?
అంటే వాళ్ళు ఇస్తారు మాకు, సౌకర్యాలు ఇస్తారు.
బయట తెచ్చేస్తారు.
2 కోతలు వాళ్ళు కోతలు పోతారండి, మూడో కోతగా మనం అమ్ముకోవాలి.
మీరు పెట్టుబడి పెట్టి చేసి మీరు
అంటే ఇవన్నీ ఎక్కువ పడితే మనం అమ్ముకోలేము ఇంకా, అందుకని ఆయన పెట్టుబడి పెట్టి ఆయన తీసుకెళ్తాడు.
అయిపోయింది కదా.
అయిపోయినట్టుగా.
పండలు అవి
న్యాచురల్.
పండితే ఎర్రగా ఉంటుంది పచ్చికాయగా.
ఓకే.
ఎవరో ఒకరు వస్తారు, పగలు కొట్టుకొని పడేసిపోతాం.
ఈ ఇక్కడ సొరకాయ కూడా వేస్తారా? సొర తీగలు. ఒక్క నిమిషం. సొరకాయలు కూడా వేస్తుండ్రు.
అన్ని సొరకాయలు అంటే గడ్డ లేవు.
గోదావరొడ్డిన సొర చెట్టు.
చిన్న కాయ ఇది మళ్ళీ లేదా ఇది కూడా.
అయ్యో,
మేము వచ్చామని మా కోసం సొరకాయలు కోస్తుండు. ఈ సొరకాయలు అనేవి జనరల్గా కర్రీ వండుతారు, లేకపోతే సాంబార్లోకి వాడతారు. రొయ్యలు అలాంటివి ఏమైనా వేసుకొని, ఎండు చేపలు, రొయ్యలు అలాంటివి వేసుకొని కూడా పిల్లలు వండుకుంటారు. మా వాడు చాలా ఖుషి అవుతుండు, నేను నాకు ఇవ్వనని చెప్తుండు.
సొరకాయ దొరికింది కానీ పుచ్చకాయలు దొరకట్లే వాళ్ళ. రైతు అనపకాయలు అంటారు వీటిని, సొరకాయలు అంటారు.
మేము మొత్తం ఒక పొద్దున్నే ఒక ముగ్గురు నలుగురం వెళ్ళాము మా టీంతో కలిసి.
కోస్తుండు,
ఇదంతా మొత్తం వాటర్ ఇదంతా అంటే బాగా వర్షాకాలం వస్తే ఇదంతా మునిగిపోయింది.
పడిపోతుంది.
ఈ ఎండాకాలం మాత్రమే నీళ్లు లేనప్పుడు మాత్రమే ఇక్కడ పుచ్చకాయ తోటలు వేస్తారు.
నలుగురే
షావుకారులే పెట్టుబడి పెడతారు.
తెలుసు.
ఒక 2 కాపులు వాళ్ళు కోసుకుపోతారంట, మిగతా వీళ్ళు కోసుకొని అమ్ముకుంటారు. మరి మీరే వేసుకోవచ్చుగా అంటే అవి ఎక్కడ అమ్మాలో తెలియదు. టన్నులు టన్నులు ఉంటుంది, 10-15 టన్నులు వెళ్తుంది ఎకరానికి.
చెట్టు ఎక్కుతాడు మాకోసం.
వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళే తర్వాత మేము మిగిలింది మేము సంతలలో బయట అమ్ముకుంటామని చెప్పేసి ఇక్కడ వీళ్ళు రైతులు చెప్తుండ్రు.
మావాడు సొరకాయలు రొయ్యలు వేసుకుంటారంట,
చెట్టు ఎక్కిండు సొరకాయ కోసం మా కోసం.
పైకి ఎక్కేస్తుంది.
అక్కడ ఉన్నాయి కానీ ముదిరిపోయినాయి.
ఎక్కడుంది కనబడట్లేదు.
అక్కడ ఒక లేతకాయ ఉంటే అది కోయడానికి మా కోసం అతను చెట్టు ఎక్కాడు.
ఇది ఏం చెట్టు ఇది?
ఇవి మందులు వేస్తారంట వీళ్ళు కూడా పుచ్చకాయలు, కాకపోతే అంత హెవీగా ఉండవు, నార్మల్గా బలం కోసం వేస్తారని చెప్పేసి అంటుండ్రు వీళ్ళు.
హే, గుడ్ క్యాచ్. ముగ్గురం మూడు తీసుకుపోతారా?
చాలా బాగుంది. పొద్దున్నే గోదావరి ఒడ్డు, మంచి స్వచ్ఛమైన గాలి, మంచి గ్రీనరీ, బాగుంది. ప్లజెంట్గా పొలాల్లో నడవటం చాలా బాగా అనిపించింది నాకైతే.
ఏనా క్రికెట్ ప్లేయర్
చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అయ్యో చిన్నగా.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.